హాయ్ అందరికీ నమస్కారం. నేను ఈరోజు లాంగ్ వీడియో చేయబోతున్నా, మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. నేను ఈరోజు లాంగ్ వీడియోలో టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నా. దీనికోసం మంచి పండు తీసుకోవాలి, ఒక కిలో. దాన్ని మామూలుగా కట్ చేసుకొని మనం చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. దాని తర్వాత ఒక పావు కిలో చింతపండు తీసుకొని దాంట్లో నార చెత్త ఉండి ఉంటే తీసి కడిగి పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. టమాటాలు సగం ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు తీసి టమాటాల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మనం చిన్న మంట మీద దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని స్టవ్ వెలిగించి దాంట్లో మనకు పచ్చడికి సరిపడా నూనె పోసుకోవాలి. వెల్లిపాయలు తీసుకొని కొంచెం పేస్ట్ చేసుకొని కొన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నూనె కొంచెం వేడయి చల్లారిన తర్వాత, బాగా చల్లగా కావద్దు, కొంచెం వేడి ఉండాలి. అందులోనే జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పౌడర్, వెల్లిపాయ పేస్ట్ అంతా ఒకతానేసి మంచిగా కలుపుకోవాలి. అంతలోపు నూనె మొత్తం చల్లారుతుంది. ఆ నూనె కూడా ఈ పౌడర్లో వేసి మంచిగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న టమాటా పేస్ట్ ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత నూనె మొత్తం ఇట్లా పైకి వస్తుంది. దాని తర్వాత ఒక జార్ తీసుకొని మనం అందులో స్టోర్ చేసి పెట్టుకోవాలి. మన ఇష్టం, ఇది ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు.